హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవే ఫేసింగ్లో కాజా టోల్గేట్ దగ్గర గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చినాయి. ఇక్కడ ఉన్న మార్కెట్ రేటు ప్రకారంగా 1,50,00,000 విలువ చేసే ప్రాపర్టీస్ అండి ఇవనేవి. ఇప్పుడు మనకి కేవలం 95 లక్షలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ ఇందులో మనకి 95 విల్లాస్ సేల్కు ఉన్నాయి. ఇందులో మనకి రెండు రకాల విల్లాస్ ఉన్నాయి. ఒకటేమో 180 గజాలు, ఇంకోటేమో 200 గజాల విల్లాస్ ఉన్నాయి. డూప్లెక్స్ విల్లాస్ని డిజైన్ చేశారు. ప్రస్తుతానికి ఇవి కన్స్ట్రక్షన్ అనేవి కంప్లీట్ కాలేదు. సుమారుగా 30 లక్షల వరకు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఇవి గేటెడ్ కమ్యూనిటీస్ విల్లాస్ అండి. కాబట్టి వీటికి 40 feet roads, street lights, utility drainage connection, చుట్టూ కాంపౌండ్ వాల్, సోలార్ ఫినిషింగ్ ఉంది. ఎంట్రన్స్ వచ్చేసి generator, watchman, security arch, children park, play ground, park. So ఈ విధంగా అన్ని రకాలు ఎమ్యూనిటీస్తో విల్లాస్ సేల్కున్నాయి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. వీటికి ఫినిషింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఒక్కొక్క విల్లాని 1,70,00,000 దాకా సేల్ చేసుకోవచ్చు. సో ఈ విల్లాస్లో ఏ విల్లా మీకు కావాలనుకున్న స్క్రీన్ మీద కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. విజయవాడ గుంటూరు నేషనల్ హైవే ఫేసింగ్లో ఎవరైతే తక్కువ బడ్జెట్లో విల్లాస్ చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.